రోజు తినే idlyలోకి కొంచెం డిఫరెంట్గా ఇది ట్రై చేద్దామా? ఇదేంటనుకుంటున్నారు మరి? పిట్ల, అదేనండి bombay chutney. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Hello friends, welcome back to my channel Mouni Muchatlu. ముందు స్టవ్ ఆన్ చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసి వేయించుకున్నాక కరివేపాకు కూడా వేసి అది వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీ కారానికి తగ్గట్టు ఒక పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో రెండు స్పూన్లు శనగపిండి తీసుకొని రెండు స్పూన్లకు గాను రెండు గ్లాసుల వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా ముక్కలన్నీ బాగా వేగాక మనం కలుపుకున్న మిశ్రమాన్నంతా దీంట్లో పోసుకొని సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా దగ్గర పడనివ్వాలన్నమాట. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ శనగపిండిని ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత బాగా దగ్గర పడుతుంది. మీకు పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. దగ్గర పడ్డాక లాస్ట్లో కొంచెం తరిగిన కొత్తిమీర వేసి ఇలా స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే. ఎంతో రుచికరమైన పిట్ల రెడీ అయిపోతుంది. దీన్ని పూరీలోకే కాదండి, idlyలోకి తిన్నా అదిరిపోతుంది టేస్ట్. ఒకసారి idlyలోకి ట్రై చేయండి, మీరే ఆహా అంటారు.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.